రథసప్తమి నాడు ఎన్నికల రణంలోకి ఆదాల దేవదేవుడు ఆశీస్సులతో కథన రంగంలోకి. పవిత్రమైన రథసప్తమి పర్వదినం రోజున సూర్య భగవానుడు దివ్య ఆశీస్సులతో ఏ కార్యక్రమానికి శ్రీకారం మొదలు పెడితే ఆ కార్యం విజయపదంలో నడుస్తుందనే భావనతో రూరల్ నియోజకవర్గంలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, అరాచకాలకు చరమగీతం పాడి రూరల్ ప్రజలకు శాంతియుత వాతావరణంలో సుపరిపాలన అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా అన్ని వర్గాల ప్రజలకు మేలు చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి రెండవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాలని శుక్రవారం పవిత్ర రథసప్తమి సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి తన ఎన్నికల ప్రచారానికి దైవ అనుగ్రహంతో శంఖారావం పూరించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 1వ డివిజన్ కోడూరుపాడు గ్రామంలోని శ్రీ శివాలయంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పవిత్ర రథసప్తమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార కథన రంగంలోకి అడుగుపెట్టారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ ఏకమై ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కోడూరుపాడు గ్రామంలో శ్రీ శివాలయం నుండి దేవదేవుని ఆశీర్వాదంతో మొదలుపెట్టిన ఎన్నికల ప్రచార సమరానికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. చేయి చేయి కలిపి అందరం ఒక్కటై నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులుగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానుక అందిస్తామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు ప్రతిజ్ఞ చేశారు.